హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Akhiiraa Daily vlogs and mix. First time మీరు నా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్లో వస్తాయి. ఇంకా మార్నింగ్ లేవగానే హౌస్ మొత్తం క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టేసుకున్న తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ టిఫిన్లోకి అయితే చపాతీ విత్ బెండకాయ ఫ్రై అయితే చేశాను. ఇలా టిఫిన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం అలా 11 అవుతుంది. అప్పుడేమో ఇంకా మా హస్బెండ్ అయితే వాటర్ మిలాన్ తీసుకొస్తే ఇంకా వాటర్ మిలాన్ అయితే కోసేసి సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పీసెస్ వైస్గా కోసేసుకొని మిక్సీలో అయితే వేసేసుకుంటున్నాను. మా బాబుకైతే పీసెస్ కన్నా ఇలా జ్యూస్ చేసి పెడితే తను మంచిగా హ్యాపీగా అయితే ఫుల్ఫిల్ అవుతాడు. ఇంకా తన కోసమని మిక్సీ పట్టి ఇంకా జ్యూస్ వేస్తే చేసేస్తాను. తనకి ఇలా రోజు ఒక ఫ్రూట్ అండ్ ఇలా జ్యూస్ చేసిస్తే తను హ్యాపీగా అయితే ఎంజాయ్గా తాగుతాడు. ఇలా రోజు ఒక ఫ్రూట్ అయితే వేస్తూ ఉంటాను. ఒకరోజు పుచ్చకాయ అని, అరటి పండు అని అలా తననైతే రోజుకొక ఫ్రూట్ తోటి తనని హ్యాపీగా అయితే హెల్తీగా అయితే ఉంచుతాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి అయితే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే రైస్ అయితే 80% అయితే కుక్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను చూపించేది ఇక్కడైతే చపాతీ అండి. నేనైతే మార్నింగ్ అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను. నేనైతే మీకు ఇందాక చూపించాను కదా, మార్నింగే టిఫిన్ చపాతీ అండ్ దాంట్లో కాంబినేషన్ వచ్చేసి బెండకాయ ఫ్రై అని. ఇలా అయితే ఇంకా కొంచెం చపాతీలు ఎక్కువనే చేశాను, మార్నింగ్ ఆఫ్టర్నూన్ వస్తాయని. తర్వాత ఇంకా రైస్లోకి అయితే సాంబార్ అయితే చేసేసాను. సాంబార్ అయితే చాలా మంచిగా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. సాంబార్ ఎలా చేసుకుంటానో మీకు రెసిపీ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. మంచిగా అందులోకి అయితే సొరకాయ ముక్కలు అండ్ ములక్కాయ ముక్కలు, టమాటాలు వేసేసి ఇలా ఆల్ మిక్స్ వెజిటేబుల్ వేసేసిన తర్వాత నేనైతే సాంబార్ అయితే మంచిగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేను మార్నింగ్ టిఫిన్లోకి అయితే బెండకాయ ఫ్రై చేసేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా మనం బెండకాయలని వేయించుకున్నప్పుడు పల్లీలు అండ్ కరివేపాకులు వేయించుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్ టేస్ట్ అన్ని మనకి పల్లీలు అండ్ ఇక్కడ కరివేపాకుతోటి మనకి కర్రీ అనేది చాలా మంచి ఫ్లేవర్ టేస్ట్ అనేది ఉంటుంది. నాకైతే బెండకాయ ఫ్రై చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మనం 3-4 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఇలా బెండకాయ ఫ్రై చేసుకొని. నేను బెండకాయ ఫ్రై ఎలా చేస్తానో మీకు రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఒకసారి మీకు బెండకాయ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తాను. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎంత మంచిగా కుదిరిందో మీకు కూడా కామెంట్ అయితే చేసేయండి.
అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత నేనైతే ఇలా అయితే మధ్యాహ్నం ఆఫ్టర్‌నూన్‌కి సరిపోతుందని ఎక్కువనే చేసేసాను బెండకాయ ఫ్రై. అలా చేసిన తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అయితే స్నాక్స్ కోసం అని గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నేను ప్రిపేర్ చేసేటప్పుడు వీడియోస్ అవేం తీయలేదు. ఇంకా మా బాబు అయితే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. తన కోసం నేను పనులన్నీ తొందర తొందరగా చేసుకుంటాను. లేకపోతే ఒక పనికి రెండు డబుల్ పనులు చేయాల్సి వస్తుందని ఒక భయం. అందుకే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు పండుకున్నప్పుడే మనమైతే మంచిగా పని అయితే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మా హనీ బర్త్డే మమ్మల్ని అయితే ఇన్వైట్ చేసింది. ఇంకా మా బాబు వచ్చేసి తన ఎక్సైట్మెంట్ చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుండో. ఇంకా మనం విన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పినప్పటి నుంచి తను చాలా హ్యాపీగా ఉండు. ఎందుకో తెలియదు మా హనీతోటి అయితే చాలా క్లోజ్ అయిపోయిండు. తనంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మా అన్నయ్య వచ్చిండు పికప్ కోసం. ఇంకా మా హనీ వాళ్ళ ఇల్లండి. ఇక్కడ వచ్చేసి అయితే మా అన్నయ్య మా డోర్ అయితే తీస్తుండు లోపలికి రండి అని. ఇంకా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటది. ఫస్ట్ పోర్షన్‌లో అయితే వేరే వాళ్ళు ఉంటారు. ఇంకా సెకండ్ పోర్షన్‌లో అయితే మా అక్క వాళ్ళు ఉంటారు. చాలా బాగుంటది వాళ్ళ హౌస్ అయితే క్లీన్‌గా, డీసెంట్‌గా అయితే ఉంటది. నాకైతే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది. అండ్ ఇక్కడ చూడండి మా హనీ అయితే ఇంకా రెడీ అయితుంది తన బర్త్డే కోసం. ఇంకా ఇక్కడ వచ్చేసి మా హనీ అయితే రెడీ అయిపోయింది. తను చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మిట్టు వచ్చిందని. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే మా అన్నయ్య, మా వారు అయితే డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మా అక్క అండ్ మా వరుణ్ అయితే పూజ అయితే చేస్తున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మా బాబు చూడండి బెలూన్స్ అయితే ఇంకా బెలూన్స్ తోటి అయితే మంచిగా ఆడుకుంటుండు. ఇక్కడ మేము బెలూన్స్ అంతా బర్త్డే కోసం అయితే ప్రిపేర్ చేస్తుంటే తనైతే ఆడుకోవడం కోసం అని ప్రిపేర్ చేస్తున్నారండి. తను కిందకి వేస్తూ ఉంటే మా హనీ ఏమో తీసుకొస్తూ తీసుకొస్తూ బెడ్ మీద వేస్తుంది. తను మళ్ళీ కిందికి వేయడం, మా హనీ బెడ్ మీద వేయడం ఇలా జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి అయితే మా అన్నయ్య అయితే ఇంకా బర్త్డే డెకరేషన్ చేద్దామని సింపుల్గా అయితే ఇక్కడ అయితే రెడీ చేస్తుండు. సరే అని మేమైతే చూస్తూ ఉన్నాం. ఇక్కడ మా బాబు అయితే ఇంకా బెలూన్స్ తోటే తను ఆడుకోవడానికి సరిపోయిండు. మా హనీ అయితే చాలా ఇబ్బంది పడుతుంది. తను బెలూన్స్ కింద వేయడం, మళ్ళీ పైన వేయడం అలా. ఇక మా బాబు సరే అని వదిలేసింది. ఇక తను కూడా ఓపిక లేకపోయే ఎంత ఇబ్బంది పడుతుంది. ఇంకా తర్వాత మా బాబు చూడండి కింద బెలూన్స్ వేసిన తర్వాత కూడా ఇక కిందనే ఆడుకుంటూ ఉండు. మా హనీ అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది. ఒకవైపు అయితే మేమంతా డెకరేషన్ చేస్తూ ఉన్నాం. తనకు కేక్ వస్తున్నామనే ఎక్సైట్మెంట్లోనే తను ఉంది. ఇంకా మా బాబు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇలా మొత్తం బెలూన్స్ అయితే అతికిస్తున్నారు అని చూస్తుండు. ఇలా అయితే మేమైతే సింపుల్గా అయితే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి అయితే మా అన్నయ్య అయితే డెకరేషన్ చేసిండు. చాలా బాగుంది. ఇంకా చాలా మంచిగా ఉంది. అక్కడ మా హనీ నిలబడితే చాలా మంచి క్యూట్గా కనిపిస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే కేక్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా తన నేమ్ అండి షానిక. కానీ మేమందరం విన్ని, హనీ అని నిక్ నేమ్తో అయితే పిలుస్తూ ఉంటాము.
ఇట్లా కేక్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మా బాబు చూడండి, మా హనీని మా అన్నయ్యని అయితే తీసుకొస్తుండు, కేక్ కట్ చేద్దాం రండి రండి అని. తన ఎక్సైట్మెంట్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తను చూడండి ఎలా చూస్తుండో, ఇంకా క్లాప్స్ కొట్టండి క్లాప్స్ కొట్టండి అని తనే మాకైతే చెప్తుండు. ఇంకా తనైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ టైం అయితే అయిపోయింది. ఇక్కడ మా హనీ వచ్చేసి అయితే కేక్ అయితే కట్ చేస్తుంది. ఇంకా మా బాబు అయితే క్లాప్స్ కొడుతూ ఉండు, తను కేక్ కట్ చేయడం, తను క్లాప్స్ కొట్టడం. అండ్ ఇట్లా అయితే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత తను అయితే వాళ్ళ డాడీకి అయితే ఫస్ట్ తినిపించింది. మా హనీకి వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం. ఇంకా తను అయితే ఫోటో అయితే దిగుతూ ఉన్నది, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నది. ఇంకా thank you for watching. Like, comment, share, subscribe. మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. ఇంకా నన్ను ఇంప్రూవ్ చేసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.